హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా నాతో తప్పకుండా కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోద్దండి. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి షాపింగ్ హాల్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ యొక్క షాపింగ్ హాల్లో నేను చూపించే ఈ యొక్క కలెక్షన్ అదంతా కూడా చాలా యూనిక్ కలెక్షన్, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతూ ఉంటాయన్నమాట ఈరోజు నేను చూపించే ఐటమ్స్ అవన్నీ కూడా. సో షాపింగ్ హాల్ అంటున్నాను, షాపింగ్ చూపించలేదే ఏంటి అనేది మీకు డౌట్ వచ్చే ఉంటుంది. సో షాపింగ్ అదంతా కూడా నేను ఆల్రెడీ ఏఎంబి మాల్కి వెళ్ళాను అని చెప్పేసి ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే షేర్ చేశానండి. బట్ అక్కడ ఏం తీసుకున్నానో అవన్నీ కూడా నేను మీకు ఆ యొక్క వ్లాగ్లో అయితే షేర్ చేయలేదు. ఎందుకంటే ఏఎంబి మాల్ నుంచి మేము దుర్గం చెరువుకి అయితే వెళ్ళి అక్కడ బోట్ రైడ్ అదంతా కూడా వెళ్ళాము. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేటప్పటికల్లా ఇంకా నైట్ సెవెన్ థర్టీ అయితే అయిపోయిందండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మాల్లో ఏమేమి ఐటమ్స్ పర్చేస్ చేసామో అవన్నీ కూడా నేను మీకు షూట్ చేసి షేర్ చేయడానికి అయితే అప్పుడైతే ఓపిక అదంతా కూడా ఇంకా లేకుండే, అందు గురించి అని చెప్పేసి సెపరేట్గా ఏదన్నా వీడియో చేద్దాము, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ వీడియో అనేది ఇప్పుడైతే రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ముందుగా ఏంటంటే ఏఎంబి మాల్లో నేను చూసే షాప్స్ కన్నా ఈసారి ఏంటంటే కొన్ని కొత్త కొత్త షాప్స్ అవన్నీ కూడా చూశానండి. సో అవన్నీ కూడా నేను ఆల్రెడీ ఆ యొక్క ఏఎంబి మాల్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఎవరైనా సరే ఆ యొక్క వీడియో చూడకపోతే ఆ యొక్క వీడియో అదంతా కూడా నేను ఎండ్ స్క్రీన్స్లోనే అలాగే పైన ఐ కార్డ్స్లో కూడా వీడియో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసాను, చాలా బాగుంటుంది. అండ్ మేము ఏఎంబి మాల్కి వెళ్ళి కూడా నియర్లీ ఒక టెన్ డేస్ అయితే అయిపోయిందండి. బట్ నాకేంటంటే ఈ మధ్యలో కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అవన్నీ కూడా రావడం మూలన వ్లాగ్స్ అవన్నీ కూడా కొంచెం అలా అటు ఇటు అటు ఇటు అవుతూ ఉన్నాయన్నమాట. దట్ ఏంటంటే నైన్కి కూడా ఇంకా మొన్న ఈ మధ్యనే మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా ఈ యొక్క వీడియో అదంతా కూడా చేయడానికి అయితే కొంచెం డిలే అయ్యిందనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఏమేమి తీసుకున్నానో చూపించేస్తాను, ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తానమాట. అండ్ ఇక్కడ చూపిస్తున్నది సో ఇదైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే చార్మినార్ మనకి ఈ యొక్క బొమ్మ ఉండి కిందన world's best city Hyderabad Charminar అని చెప్పేసి ఇక్కడైతే రాసి అయితే ఉన్నదన్నమాట. ఇది కంప్లీట్గా వుడ్ మెటీరియల్తో అయితే తయారు చేసి అయితే ఉన్నదండి. సో ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే ఏఎంబి మాల్లోనే కొత్తగా డాలర్ ట్రియో డాలర్ వరల్డ్ ఏదో షాప్ అనేది పెట్టారండి. ముందు మటుకు డాలర్ అనేది అయితే నేమ్ అయితే ఉంటుంది, డాలర్ ట్రీ సంథింగ్ ఏదో పేరు అనమాట.
అక్కడైతే ఏ ఐటమ్ అన్నా సరే forty nine, sixty nine, ninety nine ఇంతేనమాట. But cute cute items అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. నాకు అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి అన్నీ కూడా తీసుకోవాలన్నట్టు అనిపించేసింది. బట్ ఏవో కొన్నే తీసుకున్నాను అనమాట. సో నైన్గా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి ఇష్టమైనవి కూడా తీసుకుందనమాట. అండ్ ముందుగా అయితే ఈ యొక్క చార్మినార్ది చూపిస్తున్నాను. ఇదైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అండి. సో చూస్తున్నారు కదా, ఇంకా ప్యాకేజింగ్ కూడా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే నేను మీకు వన్స్ ఈ వీడియో అదంతా కూడా చేసేసిన తర్వాత యూస్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ దీని కాస్ట్ అయితే నైంటీ నైన్ రూపీస్ అయితే ఉన్నదన్నమాట. అండ్ నేను మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి ఎలా ఉన్నదో కూడాని. సో చెప్పాను కదా వుడ్తో తయారు చేసిందని చెప్పేసి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, స్ట్రాంగ్గా ఉన్నది. అండ్ వెనకాతల అయితే మనకు మ్యాగ్నెట్ అయితే ఇచ్చారనమాట. ఇది ఫ్రిడ్జ్కి కానీ లేదంటే వార్డ్రాప్స్కి కానీ బీర్వాల్కి కానీ వాటికి కూడా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. బట్ మ్యాక్సిమం అయితే ఫ్రిడ్జ్కి అయితేనే బాగుంటుంది అనమాట ఇలాంటివన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, ఇదైతే నైంటీ నైన్ రూపీస్. సో ఇది తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఈ యొక్క చూస్తున్నారు కదా cute things sixty nine rupees అనమాట. ఇది ఇదేంటనుకుంటున్నారు మీకు చూస్తున్నారా, ఏమన్నా ఐడియా వచ్చిందా? ఇది యాక్చువల్లీ ఏంటంటే పెన్ అండి. సో చూస్తున్నారు కదా, చెప్పాను కదా చాలా యూనిక్ కలెక్షన్, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుంది అని చెప్పేసి. మనకి యూనిక్ కలెక్షన్ ఏదన్నా మనం చూసామనుకోండి ప్రైజెస్ అవన్నీ కూడా అందులో మాల్స్లో ఉంటే ఇంకా ఎక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయి. బట్ అయితే అక్కడ అన్నీ కూడా forty nine, sixty nine, ninety nine, seventy nine అలా ప్రైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు అయితే ఒకసారి ట్రై చేయండి ఆ షాప్లో కూడా, కలెక్షన్ అదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇది చూస్తున్నారు కదా వాటర్ మిలన్ పీస్లా అయితే ఉన్నదండి. అండ్ ఇదైతే కాస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్. ఇదైతే ఓపెన్ చేసి అయితే చూ చూపిస్తాను. నాకన్నా మెయిన్ ఏంటంటే నైన్కాకి అయితే బాగా నచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా సేమ్ వాటర్ మిలన్ పీస్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే ఉన్నది. చూడండి ఆ పీస్ కట్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే ఉన్నదనమాట. అండ్ దీనికైతే క్యాప్ కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా ఇదైతే పెన్ అన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే ఉన్నది, చాలా బాగుందన్నమాట. ఇలాంటివి మనం యూజ్ చేసినా చేయకపోయినా ఇలాంటి కలెక్షన్ అవన్నీ కూడా మన దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఎస్పెషల్లీ నాకేంటంటే స్టేషనరీ ఐటమ్స్ అయితే చాలా చాలా ఇష్టం అనమాట. నా నైన్గా ఇంకా ఇష్టపడ్డది కదా అని చెప్పేసి ఇది ఎలాగో స్టేషనరీ ఐటెంలోకి వచ్చే ఐటమే కదా అని చెప్పేసి ఇంక నేనైతే తీసేసుకున్నాను. కాస్ట్ అయితే సిక్స్టీ నైన్ రూపీస్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత యూనిక్గా అయితే ఉన్నదో. మామూలుగా అయితే డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మల టైప్లో పెన్స్ అవన్నీ కూడా చూశాను, కానీ ఇలాంటివి అయితే చూడడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట. ఎలా అనిపించింది, బాగుందా? ఖచ్చితంగా వెళ్ళినప్పుడు అయితే మీ పిల్లల కోసం అయితే తీసుకోండి, బాగుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఇదైతే ఫార్టీ నైన్ రూపీస్ అండి. సో ఇదైతే పెన్సిలో పెన్ను అని అనుకుంటా. ఇది కూడా నైన్ కాయే ఇంకా చూసింది. యాక్చువల్లీ మొన్న వ్లాగ్స్లో ఒక ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ బ్యాక్లో కూడా ఒకసారి నైన్కాకి వాళ్ళ ఫ్రెండ్ ఏదో ఇచ్చింది అని చెప్పేసి ఒక విరిగిపోయిన పెన్ను ఏదో చూపించింది, ఇలా ఇలా ఇలా. అప్పుడు కూడా నేను చెప్పాను అనమాట, మా చిన్నప్పుడు తీర్థాల్లో ఇలాంటివన్నీ కూడా గ్లాస్వి అమ్మేవారు అని చెప్పేసి అన్నాను. సేమ్ అలాంటిదే ఇక్కడ ఈ యొక్క డాలర్ షాప్లో అయితే దొరికిందండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నది. ఇది కూడా పైన ఏంటంటే ఇలాగా మంచిగా బొమ్మలా అయితే వచ్చిందనమాట. సో ఇదైతే పైన ఓపెన్ చూస్తున్నారు కదా, ఇది కూడా ఇంకా పెన్నేనమాట, ఇంకా ఓపెన్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఇంకా ఇదైతే సో చూస్తున్నారు కదా, లోపల అయితే రీఫుల్ ఇలా అయితే మనం చక్కగా ఈ ఇంకా అదంతా కూడా అయిపోయిన తర్వాత గేమ్ కూడా ఆడుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. కాస్ట్ అయితే చెప్పాను కదా, forty nine forty nine rupees అనమాట కాస్ట్. ఇలాంటివన్నీ కూడా క్యూట్ క్యూట్గా ఉంటే భలే ఉంటాయి కదండి. నేనేంటంటే ఒక్కొక్కసారి తిరుపతి వెళ్ళినా, శ్రీశైలం కానీ, లేదు అనుకుంటే కొన్ని కొన్ని దేవుడు ప్లేసెస్ ఉంటాయి కదా, పుణ్యక్షేత్రాలు, ఆ ప్లేసెస్ దగ్గర కొన్ని కొన్ని స్టా షాప్స్ దగ్గర కూడా ఇలాంటివన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. బట్ ఇలాంటివి కాదులేండి, కొంచెం డిఫరెంట్ టాయ్స్ లాంటివే స్టేషనరీకి సంబంధించినవి అయితే అమ్ముతూ ఉంటారు. అవి కూడా నేను తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇంతకు ముందు ఒకసారి నైనిక పుట్టెంటుకలు ఏవో తీయించడానికి వెళ్ళినప్పుడు అయితే ఒకసారి మా అత్తయ్య గారు అయితే చాలా చాలా ఎక్కువ తీసుకున్నారనమాట పెన్స్ కలెక్షన్ అదంతా కూడా. చాలా బాగుంటాయి అన్నమాట. ఆవిడ కూడా అలాంటివి అయితే చాలా ఇష్టం అనమాట. ఆ కలెక్షన్ అదంతా కూడా రాజమండ్రిలో అయితే ఉంటుంది. అండ్ దాని తర్వాత అయితే ఈ యొక్క కూంబ్ అయితే తీసుకున్నారండి. ఇదైతే యాక్చువల్లీ ఆ యొక్క డాలర్ షాప్లో కాదు తీసుకున్నది, విడిగా మా హస్బెండ్ ఎక్కడో తీసుకున్నారు ఆ మాల్లోనే. సో ఆయన గురించి అయితే తీసుకున్నారనమాట. సో దీని యొక్క cost one ninety nine rupees. So చూస్తున్నారు కదా, ఇది హెయిర్ బ్రష్ అనమాట. సో ఇది ఈ కలర్ కూడా మంచిగా అయితే ఉన్నది కదా. అండ్ దాని తర్వాత ఈ యొక్క డాలర్ డాలర్ షాప్లోనే సిక్స్టీ నైన్ రూపీస్ అండి. ఇవన్నీ ఏంటంటే చూయింగ్ గమ్స్ అనమాట. ఇలాంటి చూయింగ్ గమ్స్ అయితే చూసి ఎన్ని రోజులైందో, మా చిన్నప్పుడు ఎప్పుడో తినేవాళ్ళం అనమాట. ఈ యొక్క ఒక్కొక్క దాంట్లోని ఫైవ్ ఫైవ్ చూయింగ్ గమ్స్ పొడుగ్గా స్ట్రిప్స్లా అయితే ఉండేవి. ఆ ప్యాకేజింగ్ ఓపెన్ చేసుకుని నవలి వాళ్ళం అనమాట. వీటిల్లో కూడా ఫ్లేవర్స్, గ్రేప్ ఫ్లేవర్ అని, మ్యాంగో ఫ్లేవర్ అని, పైనాపిల్ అన్నట్టు అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఇప్పుడైతే మేము మింట్ ఫ్లేవర్ అయితే తీసుకున్నామండి. ఇది కూడా సిక్స్టీ నైన్ రూపీసే, ఫైవ్ ప్యాక్స్ అయితే వచ్చినాయి అనమాట. సో అండ్ దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క దాన్ని ఏమంటారు, స్లైమ్ అనమాట. సో చిన్నపిల్లలకి ఇలాంటివన్నీ చాలా చాలా ఇష్టంగా అయితే ఉంటాయి కదా, స్లైమ్ అయితే తీసుకుంది. యాక్చువల్లీ ఇదైతే నైన్కా యూసేజ్ అయితే చేసేస్తూ ఉన్నదండి. చెప్పాను కదా, ఇవి తీసుకుని నియర్లీ ఒక టెన్ డేస్ అయితే అయిపోయింది. అన్ని రోజుల వరకు ఇవి ఓపెన్ చేయకుండా ఉండడమే చాలా గ్రేట్. ఇంకా ఇవి కూడా ఓపెన్ చేయకుండా ఉండాలి అంటే నైన్కతో అయితే వల్ల అవ్వదన్నమాట. సో ఇంకా సర్లే ఆడుకో అని చెప్పేసి ఓపెన్ చేయమన్నాను. ఆడుకున్న తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా అన్నీ చక్కగా లోపల అయితే పెట్టేస్తుందండి. ఇది కొంచెం ఆ యొక్క తడిదనం ఉండేంత వరకు అయితే బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంక మనం వేస్ట్ అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా చాలా బాగుంది. కాస్ట్ కూడా అది ఎంత thirty nine rupees forty nine రూపీసోనండి. So దీని కాస్ట్ కూడా. సో అదొకటి తీసుకున్నాము. అండ్ ఆ యొక్క డాలర్ షాప్లోనే ఇది లిప్స్టిక్ అండి, బుల్లెట్ లిప్స్టిక్ అనమాట. Cost ninety nine rupees. Bullet lipsticks అన్నీ కూడా ఇదే టైప్లో అయితే ఉంటాయి. మీకు కలర్స్ అవన్నీ కూడా చూడాలి అనుకుంటే ఈ పైన మీకు ప్యాకేజింగ్కి ఏ కలర్ అయితే ఉన్నదో ఈ యొక్క బుల్లెట్కి సేమ్ అదే కలర్ మనకి లోపల అయితే వస్తుందంట. సో లిప్స్టిక్ కాస్ట్ అయితే నైంటీ నైన్ రూపీస్ అండి. నాకు తెలిసి ఇదైతే లాంగ్ లాస్టింగ్ అయితే ఉండదు, కానీ కొంచెం ఇది మెరూన్ షేడ్లో అయితే వచ్చింది. సర్లే కాస్ట్ అదంతా కూడా ఇంక నార్మలే కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. సో ఇదైతే చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే లిప్ సింబల్లా కూడా అయితే ఉండి ఉంది. ఇదైతే బుల్లెట్ లిప్స్టిక్ అండి. దీని మీద రాసున్నది the fashion factory అని చెప్పేసి ఇక్కడ దీని మీద అయితే రాసున్నదన్నమాట. సో ఇంకా ఇవైతే స్టిక్కర్స్ అవన్నీ కూడా తీయాలి. చెప్పాను కదా ఇవన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించిన తర్వాతే యూస్ చేద్దాము అని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. I'm so sorry లేట్గా ఇంకా వీడియో చేస్తున్నందుకు. నాకేంటంటే న్యూడ్ కలర్స్, లైట్ కలర్స్ అవన్నీ కూడా ఇష్టం ఉండదు. నాకేంటంటే కొంచెం డార్క్ కలర్స్ లిప్స్టిక్స్ అయితేనే ఇష్టం అండి. డార్క్ కలర్ మనం వేసుకున్నట్లయితే కొంచెం నార్మల్ కలర్, కొంచెం చామన్ చాయ్ రంగు ఉన్న వాళ్ళు కూడా ఫేస్ అదంతా కూడా కొంచెం బ్రైట్గా కనిపిస్తూ ఉంటాం అనమాట. ఇంకా కొంచెం వైటిష్గా మంచి తెల్లగా బాగా కనిపిస్తూ ఉంటాం అనమాట. సో అందు గురించి ఏంటంటే నాకు కొంచెం ఇలాంటి కొంచెం డార్క్ కలర్స్ ఇష్టం. సో చూస్తున్నారు కదా, ఇదైతే కొంచెం maroon pink come maroon shade అండి. సో ఈ విధంగా అయితే ఉన్నదన్నమాట. సో నేను మీకు స్వైప్ చేసి చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ కలర్ అన్నమాట, మంచి పింకిష్ అనమాట. Pink colour, dark pink colour. అలాగని మెరూన్ కలరు కాదు, అలాగని రెడ్ కలరు కాదనమాట. పింక్ కలర్ చాలా బాగుంది. సో ఇదైతే యూసేజ్లో అయితే పెట్టేయాలి. సో నాకు క్యూట్గా ఏమనిపించింది అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మన లిప్ సింబల్ అదంతా కూడా చాలా మంచిగా అయితే ఉన్నదండి. సో ఇదైతే లాంగ్ లాస్టింగ్ అంటే లాంగ్ లాస్టింగ్ అయితే ఏమి ఉండదు. చూడండి, ఇలా నేను ఇలా తుడుస్తున్నంటే చెరిగిపోతూ ఉన్నది. ఏదైనా సరే మనం మెయింటైన్ చేయడం బట్టే ఉంటుందన్నమాట. అండ్ దాని తర్వాత కొన్ని కొన్ని క్రాఫ్ట్స్ అవన్నీ కూడా చేయడానికి ఈ మధ్య స్టేషనరీలో కానీ డీమార్ట్లో కానీ వెళ్తునేటప్పుడు ఫెవికాల్ అవన్నీ కూడా ఏంటంటే నాకు చిన్న చిన్న bottles like ten rupees twenty rupees దొరుకుతూ ఉన్నాయి. సో ఇంకా అక్కడ అయితే కొంచెం పెద్ద సైజ్ ఉందని చెప్పేసి కొంచెం పెద్ద సైజ్ది ఫెవికాల్ది అయితే తీసుకున్నాను. నైన్కి ఏమైనా యాక్టివిటీస్ కానీ క్రాఫ్ట్స్ కానీ చేయమని ఇచ్చినప్పుడు అయితే యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కానీ కొంచెం పెద్ద సైజ్ అయితే నేను తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత మనకి అక్కడ మార్కెట్ నైంటీ నైన్ అనేది ఒక షాప్ అయితే ఉంటుందండి. అక్కడ కూడా వెళ్ళాను అనమాట. అక్కడ కూడా కొన్ని సాఫ్ట్ టాయ్స్ అయితే చాలా బాగున్నాయండి. బట్ కాస్ట్ అయితే four fifty, three fifty, three fifty అనేవి కొంచెం నార్మల్ ఓకే ఓకేలా అయితే ఉన్నాయి కానీ ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్న సాఫ్ట్ టాయ్స్ అయితే బాగున్నాయి. బట్ ఇంట్లో బొమ్మలు అవన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్ ఎక్కువగానే ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇంకా నేనైతే తీసుకోలేదన్నమాట. సో నైన్కి ఆడుకునేటప్పుడు అయితే ఆ టాయ్స్తో అయితే ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా సర్లే ఎందుకులే ప్రస్తుతం ఇప్పుడు అక్కర్లేదులే అని చెప్పేసి ఇంక నేనైతే తీసుకోలేదు. అండ్ ఆ యొక్క నేను మార్కెట్ నైంటీ నైన్లోనే ఇది ఒకటి అయితే తీసుకున్నానండి. ఇదైతే క్యాండిల్ అనమాట, పర్ఫ్యూమ్డ్ క్యాండిల్. చాలా చాలా బాగుంది. ఇది ఇంతకీ ఏ పర్ఫ్యూమ్ అంటే మనకి ఏ ఫ్రాగ్రెన్స్ వస్తుంది అంటే మనకి ఇది మంచి కాఫీ ఫ్లేవర్ అనమాట, స్ట్రాంగ్ కాఫీ ఫ్లేవర్ ఆ స్మెల్ అయితే వస్తుందండి. ఇందులో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాగ్రెన్సెస్ వచ్చేవి అయితే ఉన్నాయి కానీ అన్నీ కూడా చాలా చండాలంగా ఉన్నాయన్నమాట ఆ యొక్క ఫ్రాగ్రెన్సెస్ అవన్నీ కూడా. అందులో కొంచెం డిఫరెంట్గా అయితే నాకు ఈ యొక్క ఫ్రాగ్రెన్స్ అనేది చాలా బాగా నచ్చిందనమాట. మార్నింగ్ లెగ్సిన వెంటనే ఇది కొంచెం సేపు వెలిగించుకుని అలా ఫ్రెష్గా కాఫీ కానీ ఏమైనా తాగకపోయినా సరే పర్వాలేదు, మనం కాఫీ తాగినంత మూడ్లోకి అయితే వెళ్ళిపోతామన్నమాట. ఫ్రాగ్రెన్స్ అయితే అబ్బా ఎంత బాగుందో, కాఫీ తాగుతున్నట్టే అయితే ఉంటుంది ఆ స్మెల్. మీరు మీరు దాన్ని ఏమంటారు మీకు తెలియదు కానీ దగ్గరున్న నేను కాబట్టి నాకు మంచిగా అయితే వస్తుందండి. సో చూడండి, కోకో వెనీలా అనమాట. ఇది చాలా బాగుంది. మార్కెట్ నైంటీ నైన్కి వెళ్ళినప్పుడు అయితే ఇది తీసుకోండి. మిగతా ఫ్రాగ్రెన్సెస్ అయితే నాకేం పెద్ద నచ్చలేదు కానీ కాఫీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. దీని యొక్క కాస్ట్ అయితే టూ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇలాంటి క్యాండిల్స్ ఏంటంటే రెగ్యులర్ కన్నా ఎప్పుడన్నా మనకి మైండ్ రిఫ్రెషింగ్గా ఉండేటప్పుడు అయితే వెలిగించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నాకు ఈ మధ్యన ఇలాంటి క్యాండిల్స్ పిచ్ కూడా పట్టుకుందనమాట. సో ఇదైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇక్కడ అమేజింగ్ శాండ్ అని చెప్పేసి సూపర్ శాండ్ లాగా అనమాట. లోపల శాండ్ ఏంటంటే జరజరా జారిపోతూ ఉంటుంది. ఇది కూడా పిల్లలు ఆడుకునే one of the toy type అనమాట. సో ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనకి కొన్ని మౌల్డ్స్ అయితే ఇచ్చారండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే ఏరోప్లేన్ టైప్లోని, అలాగే ఇది రేనో టైప్లో ఒక మౌల్డ్, దాని తర్వాత ఇంకా ఏవో సంథింగ్, ఇదైతే నాకు సరిగ్గా తెలియటం లేదు. ఇలాంటివి ఒక త్రీ మౌల్డ్స్ అయితే ఇచ్చారండి. అండ్ దాంతో పాటు శాండ్ ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట శాండ్. సేమ్ ఇదే టైప్ ఆఫ్ ఒక మంచి ఐటెం కూడా మేము ఒకసారి స్పార్లో అయితే తీసుకున్నాం, పెద్దది. అదైతే త్రీ హండ్రెడ్ ఎంతోనండి. సో దీని మీద ఎంత కాస్ట్ ఉన్నది నాకు టూ నైంటీ నైన్ అనమాట. సో అదైతే ఇంకా ఎక్కువ శాండ్ అయితే ఇచ్చాడు. ఇందులో అయితే ఇంతే శాండ్ అయితే ఇచ్చాడనమాట. ఈ శాండ్ ఏంటంటే జరజరా జారిపోతూ ఉంటుందండి. పిల్లలకైతే, పిల్లలతో ఏంటి పెద్దోళ్ళతో కూడా చాలా చాలా బాగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఎలా పడిపోతుందో, అంత స్మూత్గా అయితే ఉంటుంది. సో పిల్లలు, చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే ఈ యొక్క శాండ్ గురించి బాగా తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడన్నా వ్లాగ్స్లో అయితే చూపిస్తూ ఉంటాను, చాలా బాగుంటుందండి. సో లాస్ట్ టైం తీసుకున్నది కూడా ఈ యొక్క పర్పుల్ షేడ్ అని అనమాట. ఇప్పుడు కూడా పర్పుల్ షేడే తీసుకున్నాను. సో ఇంకా ఆడుకున్నంత ఆడుకుని ఇంకా ఇది అది పాత కూడా మిక్స్ చేసేసి అప్పుడు ఒకేసారి మంచిగా ఆడుకుంటుంది కదా అని చెప్పేసి ఇది ఒక టాయ్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఇది కూడా మార్కెట్ సారీ డాలర్ దాంట్లోనే తీసుకున్నానండి. ఇది యాక్చువల్లీ ఓపెన్ చేసేసాను, బట్ మళ్ళీ మీకు చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇదేంటంటే మనం స్టిక్ ఆన్ నెయిల్స్ అనమాట. సో ఇవైతే ఫార్టీ నైన్ రూపీస్ ఎంత, forty nine seventy nine rupees అండి. నాకు కాస్ట్ అయితే సారీ గుర్తులేదు. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి నెయిల్స్ అవన్నీ కూడా మంచిగా డిజైన్ చేసేసి అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవన్నీ కూడా అని. సో చూస్తున్నారు కదా సైజెస్ అవన్నీ కూడా మనకి ఏ ఫింగర్కి, ఇదేంటంటే మనం బొటన్ వేల్కి అవన్నీ పెట్టుకోవడానికి, అంటే సింగ్ ఫింగర్ సైజ్ బట్టి అని అనమాట. అలాగా ఇవేంటంటే మొత్తం టూ హ్యాండ్స్ కన్నట్టు ఇచ్చాడు. అవన్నీ కూడా ఆల్రెడీ ఒకసారి అయితే నేను ఒక హ్యాండ్కి అయితే పెట్టేసుకుని ఇంకా బయటకు ఒకసారి అయితే వెళ్ళానండి. బట్ ఇదేంటంటే లాంగ్ లాస్టింగ్ అయితే ఏం ఉండవు. ఏదన్నా ఫంక్షన్స్కి ఒక రెండు మూడు గంటలు అలా బయటకు వెళ్ళి పెట్టుకుని నీట్గా మళ్ళీ ఇంటికి వచ్చేసేటట్టు అయితే ఉంటాయన్నమాట. అండ్ దీనికైతే ఇచ్చిన గమ్ అయితే ఇదనమాట. చెప్పాను కదా నేను ఆల్రెడీ ఒకసారి యూస్ చేసేసానని చెప్పేసి, ఒకసారి పెట్టుకునేటప్పటికి గమ్ అయితే అయిపోయింది. ఆల్రెడీ నేను ఒకసారి ఒక షాప్లో అయితే తీసుకున్నానండి. అంటే అన్నీ ట్రాన్స్పరెంట్ నెయిల్స్ అనమాట, అవి కూడా స్టిక్ ఆన్ నెయిల్సే. దానికి ఏంటంటే గమ్ పెద్దది ఇచ్చాడు అనమాట. ఎప్పుడన్నా ఇవి పెట్టుకునేటప్పుడు మిగిలినవి ఇంకా ఆ గమ్ యూస్ చేసి అయితే ఇంకా పెట్టాలి. చెప్పాను కదా కాస్ట్ అయితే నాకు సరిగ్గా గుర్తులేదండి, forty nine fifty nine sixty nine ఎంతో అలా పట్టిందనమాట. సో బాగున్నాయి కదా అని చెప్పేసి ఎప్పుడైనా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఆల్రెడీ యూస్ చేసేసాను. బట్ ఏంటంటే ఇవి పెట్టుకునేటప్పుడు కొంచెం ఏదన్నా తల ఒకవేళ ఏమన్నా దురద పుడుతున్నప్పుడు ఇలా గట్టిగా ఏమన్నా ఇలా ఇలా అనుకున్నా కొంచెం ఆ యొక్క నెయిల్ అదంతా కూడా ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఈ నెయిల్స్ అవన్నీ కూడా ఊడిపోవాలి అనుకుంటే మీరు వాటర్ కింద కొంచెం సేపు హ్యాండ్స్ని నానబెట్టినట్లయితే ఈజీగానే రిమూవ్ అయితే వచ్చేస్తూ ఉంటాయండి. సో మనం పర్మనెంట్గా అంటే వన్ మంత్ మన నెయిల్స్ అవన్నీ కూడా ఎక్స్టెన్షన్స్ పెట్టించుకుంటూ ఉంటాం కదా. సో అవి పెట్టించుకోవడం మూలాన ఏంటంటే మనకి నెయిల్స్ అవన్నీ కూడా కొంచెం దాన్ని ఏమంటారు వీక్ అయిపోతూ ఉంటాయన్నమాట. బట్ ఈ నెయిల్స్ ఏంటంటే యూజ్ అండ్ త్రో కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు ఇష్టమైతే చక్కగా అకేషన్ పరంగా పెట్టుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు అనమాట. సో అవండి ఇంకా నేను అక్కడ ఏఎంబి మాల్లో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడాని. అండ్ దాంతోపాటు ఇంకా ఖర్జూర్ అయితే ఇంకా అక్కడే ఒక మాల్లోనే ఒక షాప్లో అయితే తీసుకున్నాను అనమాట. సో ఖర్జూరం ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో ఇవే తీసుకున్నానండి. ఇంకా ఆల్రెడీ వ్లాగ్లో చూశారు కదా, ఇంకా అక్కడ రైడ్స్ అవన్నీ కూడా ఎక్కింది, అలాగే కొన్ని మేము స్నాక్స్ అవన్నీ కూడా తినడం ఇవన్నీ కూడా మేము నార్మల్గా చూసిందే కదా. ఎవరైనా సరే చూడకపోతే ఆ యొక్క ఏఎంబి mall ఎలా ఉంటుంది, అసలు ఏంటి ఉంటాయి అవన్నీ కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. యాక్చువల్లీ ఈ యొక్క డాలర్ షాప్లో ఏంటంటే వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ బట్ వీడియో not allowed అని చెప్పేసి అన్నారనమాట. సో అందు గురించి అని చెప్పి నాకు వీడియో తీసే అంత ఛాన్స్ అయితే లేదు. సో అదనమాట. సో నేను చూపించిన ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ నచ్చిందో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.